కన్నీళ్లు పెట్టిస్తున్న ఓ తండ్రి కథ. నలుగురి పిల్లల కోసం ఏం చేశాడో తెలిస్తే మీరు కన్నీళ్లు పెట్టుకుంటారు. సార్, పిల్లలు ఏడుస్తున్నారు, తమ తల్లి కోసం వెతుకుతున్నారు. వాళ్ళ అమ్మ తిరిగి రావడం లేదు. నాకు సహాయం చేయండి. ఏడుస్తున్న నలుగురు చిన్న పిల్లలను వదిలి భార్య పారిపోయింది. నిస్సహాయుడైన తండ్రి చెప్పిన మాటలివి. పిల్లల తండ్రి తన భార్యను తిరిగి రమ్మని పదే పదే ప్రాధేయపడుతున్నాడు. భార్య చేష్టలతో మనస్తాపం చెందిన నలుగురు పిల్లల తండ్రి పోలీస్ స్టేషన్ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడు. తన కష్టాలను వివరిస్తూ భార్య తిరిగి రప్పించేందుకు ఎస్పీకి కూడా విజ్ఞప్తి చేశారు. మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్లో శివప్రసాద్ పదహారు ఏళ్ల క్రితం రాణి అనే మహిళతో వివాహమైంది. అంతకుముందు అంతా బాగానే ఉంది. వారిద్దరికీ నలుగురు పిల్లలు కూడా ఉన్నారు. కాలం గడిచిపోయింది. సాఫీగా సాగుతున్న కుటుంబంలో కలతలు మొదలయ్యాయి. కొంతకాలంగా రాణి తన సొంత మేనల్లుడు రామ్ ఎఫైర్ పెట్టుకుంది. అయితే ఈ విషయం ఎవరికీ తెలియలేదు. రాణి తరచుగా తన తల్లి ఇంటికి వెళ్లేది. అయితే ఓ రోజు వెళ్లిన భార్య తిరిగి రాలేదు. ఆమె తల్లిదండ్రుల ఇంటికి రాలేదని తెలుసుకున్న శివప్రసాద్ రాణికి ఫోన్ చేయడం ప్రారంభించాడు. కానీ ఫోన్ తీయడం లేదు. శివప్రసాద్ భయపడ్డాడు. చండ్ల పోలీస్ స్టేషన్కు వెళ్లి భార్య కనిపించడం లేదని ఫిర్యాదు చేశాడు. అయితే తన అన్న కొడుకు అంటే తన మేనల్లుడుతో కలిసిన ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం చూశాడు. ఆ ఫోటోలను చూసి శివప్రసాద్ షాక్ అయ్యాడు. ఎందుకంటే రామిలన్తో ఉన్న ఫోటోలో అతని భార్య రాణి తప్ప మరెవరూ లేరు. రాణి రిలేషన్లో ఉందని తెలుసుకున్నాడు. రామ్ మిలన్ వయసు పంతొమ్మిది ఏళ్లు కాగా రాణి వయసు ముప్పై ఆరు ఏళ్లు. ఇద్దరి వయసుల మధ్య పదిహేడు ఏళ్ల గ్యాప్ ఉంది. ఫోటోలో ఇద్దరూ రొమాంటిక్ పోజులు ఇచ్చారు. మళ్లీ రాణికి ఫోన్ చేశాడు. కాని రాణి ఫోన్ ఎత్తలేదు. శివప్రసాద్ ఫోన్ కాల్కు రామ్ రియాక్ట్ అయ్యాడు. ఇద్దరం ప్రేమించుకుంటున్నాం అని చెప్పడంతో అతనికి ఒక్కసారిగా షాక్ తగిలినట్టయింది. అయితే పిల్లలు ఏడుస్తున్నారని అన్నీ మర్చిపోతాను, నేను నిన్ను కూడా క్షమిస్తాను, నా కోసం కాకపోతే పిల్లల కోసం తిరిగి రండి అని వేడుకున్నా కానీ రాణి వెనక్కి రాలేదు. దీంతో శివప్రసాద్ తన భార్య రాణిని తిరిగి తీసుకురావాలని చంద్లా పోలీస్ స్టేషన్కు ఛతర్పూర్ ఎస్పీకి దరఖాస్తు చేశాడు. న్యాయం కోసం నిత్యం పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాడు. పోలీసులు తప్పకుండా సాయం చేస్తారని ఆశిస్తున్నాడు. ప్రస్తుతం ఈ తండ్రి కథ విన్నవాళ్లంతా కన్నీళ్లు పెట్టుకుంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.